నమస్కారం, Hindu tv కి స్వాగతం. బ్రహ్మోత్సవాలు అనగానే ఆ తిరుమల రాయుని బ్రహ్మోత్సవాలు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాలు అనేటువంటి స్వయంభూ దేవాలయాల్లోనే కాకుండా ప్రతిష్టాపిత దేవాలయాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలు జరపడం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి అనే విషయానికి వస్తే, గ్రామము, ప్రాంతము, దేశము అన్నీ సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వామివార్లకి దేవేరులకి బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. అలా అదే నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలోని యాదగిరిగుట్టలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. కనుక ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద.
శ్రీధర మాధవుడు పరాత్పరాయుడు శ్రీ జగన్నాథుడు ఈ గోవిందుడు.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈవేళ స్వామివారికి విశ్వక్సేన ఆరాధన, స్వస్తివాచనము, రక్షాబంధనాలతో స్వామివారి ఉత్సవాలు మొదలయ్యాయి.
శ్రీధర మాధవుడు పరాత్పరాయుడు శ్రీ జగన్నాథుడు ఈ గోవిందుడు. యజ్ఞరూప చక్రపాణిధారుడు సముద్ర మాధవాహర గోవిందుడు.
నేటి నుంచి ఈ నెల 21న శృంగార డోలోత్సవంతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. రేపు అనగా అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణము, భేరీ పూజ, దేవతావాహనము, ఎల్లుండి ఉదయం మత్స్యాలంకార సేవ, సాయంత్రం శేషవాహన సేవలు నిర్వహిస్తారు. 14వ తారీఖు ఉదయం వటపత్రసాయి అలంకార సేవ, రాత్రి హంసవాహన సేవ మరియు మార్చి 15వ తారీఖు ఉదయం మురళీకృష్ణుడి అలంకారము, రాత్రి పొన్నవాహన సేవ, మార్చి 16న ఉదయం గోవర్ధనగిరిధారి అలంకారము, రాత్రి సింహవాహన సేవను నిర్వహిస్తారు.
సర్వం సృష్టి తెలిసిన ఘనుడు వైకుంఠంలో కొలువైనాడు. నారాయణ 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 హరే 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 నారాయణ శ్రీవాసవ హరే. గోవింద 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 గోవింద.
ఈ నెల 17న స్వామివారికి ఎదుర్కోలు, 18న తిరి కళ్యాణ మహోత్సవము, 19న దివ్య విమాన రథోత్సవము, 20న మహాపూర్ణాహుతి చక్రతీర్థము, 21న అష్టోత్తర శత ఘటాభిషేకము, డోలోత్సవము అధికారులు నిర్వహించనున్నారు. 11 రోజుల పాటు ఆర్జిత సేవలైన నిత్య శాశ్వత మొక్కు కళ్యాణాలు, సుదర్శన నారసింహ హోమము, బ్రహ్మోత్సవాలు వంటి పూజలను తాత్కాలికంగా అధికారులు రద్దు చేశారు. అయితే బ్రహ్మోత్సవాలకు అధికారులు ముమ్మర ఏర్పాట్లను చేశారు. ప్రధానాలయ ముఖమండపము, హనుమాన్ టెంపులు, ఆండాల్ అమ్మవారి ఆలయమునకు లైటింగులను ఏర్పాటు చేశారు. సప్తగోపుర ప్రధానాలయ సముదాయానికి ప్రత్యేక లేజర్ లైటింగ్ పెట్టారు. యాదగిరిగుట్ట టౌను, తుర్కపల్లి, రాయగిరి, వంగపల్లి, యాదగిరిపల్లిలో స్వాగత తోరణాలను, ఆర్చీలను ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే రాచకొండ సిపి తరుణ్ జోషి క్షేత్రస్థాయిలో పర్యటించి స్థానిక పోలీసులతో రివ్యూను నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు పెద్దగా తరలి వస్తుండడంతో ఆర్టీసీ వారు ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా బస్సులను ఆర్టీసీ నడపనుంది. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారిని దర్శనం చేసుకొని తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఒక కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.